హాయ్, Anand Talksకు స్వాగతము. ఈరోజు మనము కందుకూరి వీరేశలింగం గురించి తెలుసుకుందాము. కందుకూరి వీరేశలింగం అంటే నాకు చాలా ఇష్టము. ఈయన తెలుగు సాహిత్యానికి చాలా సేవ చేశాడు. తర్వాత అలాగే తెలుగు సమాజాన్ని రిఫార్మ్ చేసిన మొదటి లీడర్స్లో ఈయన చాలా ఫేమస్ అనమాట, చాలా పాపులర్ లీడరు. ఆయన గురించి మనము ఈరోజు డిస్కస్ చేద్దాము. 1848లో ఈయన రాజమహేంద్రిలో జన్మించారు. 1848లో ఈయన జన్మించినప్పుడు ఆయనకి మసూచి వచ్చింది చిన్నప్పుడే. తర్వాత 4 ఏళ్ళప్పుడే ఆయన తండ్రి చనిపోయారు. తర్వాత ఈయన పెదనాన్న ఆయన తీసుకొని ముద్దుగా పెంచారు. ఆయనకు విద్యాబుద్ధులు అవన్నీ ఆయన పెదనాన్నే చెప్పించారు. ఈయన పూర్వీకులు, గ్రేట్ గ్రాండ్ ఫాదర్స్ వాళ్ళు కందుకూరు విలేజ్ అని ప్రకాశం జిల్లా దగ్గర ఉండేది. అక్కడ వాళ్ళు మంత్రులుగా పనిచేసేవాళ్ళు రాజుల దగ్గర, అదే దివాన్ అని పనిచేసేవాళ్ళు అనమాట. అందువలన వీరేశలింగంకి కందుకూరి సర్నేమ్ వచ్చింది. అప్పట్లో ఎవరైనా వేరే ఊరు నుంచి వచ్చి ఎక్కడన్నా సెటిల్ అయితే కనుక వాళ్ళకి ఆ పేరు కందుకూరి వారు అట్లా అనేవాళ్ళు. వీళ్ళు గోదావరి జిల్లాలో స్థిరపడ్డారనమాట. కందుకూరి వీరేశలింగం గారు 1860లో ఎడ్యుకేషను మెట్రికులేషన్ అయింది ఆయనది. అప్పుడే 13 ఇయర్స్కి 1861లో ఆయనకు 12 ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడే ఆయనకు పెళ్ళయింది. భార్య పేరు బాపమ్మ. ఆ భార్య వయసు 8 సంవత్సరాలు, ఈయనకు 12 సంవత్సరాలు. అంత బాల్య వివాహాలు జరిగేవి ఆ కాలంలో. ఈయన పెద్ద అయిన తర్వాత దీనికి అగెనెస్ట్గా కూడా పోరాడారు. ఆయనదే బాల్య వివాహమైంది. ఈ దురాచారాలు మానేయాలని దానికి అగెనెస్ట్గా కూడా పోరాడారు అనమాట. ఆ టైంలో ఏంటంటే చిన్న చిన్న పిల్లలకే వివాహాలు జరిగేవి కూడా. 8 ఇయర్స్, 7 ఇయర్స్ ఆడపిల్లలకి వయసు వస్తూనే ఇంకా రజస్వల కాకముందే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. తర్వాత వాళ్ళకి పెద్దవాళ్ళతో చేసేవాళ్ళు. ఆ పిల్లలు చిన్నగా ఉండంగానే యుక్త వయసు రాకముందే వాళ్ళు విడోలు అయిపోయేవారు అనమాట. విడోలు అయిపోయి వాళ్ళు అలాగే జీవితం వెళ్ళబుచ్చేవాళ్ళు. ఆ దురాచారాన్ని రూపుమాపేదానికి ఈయన చాలా ట్రై చేశారు, చాలా చేశారనమాట. 1860లో ఈయనకి బెస్ట్ స్టూడెంట్ అవార్డుగా కూడా వచ్చింది. చాలా చురుగ్గా పాల్గొనేవారు. లీడర్షిప్ క్వాలిటీ అప్పుడే ఉండేది ఈయనకి. 1860లో వాళ్ళ ఇంగ్లీష్ టీచరు సరిగా చెప్పలేదని స్ట్రైక్ ఆర్గనైజ్ చేశారు. తర్వాత ఆ ఇంగ్లీష్ టీచర్ని ట్రాన్స్ఫర్ చేయడము అవన్నీ జరిగాయి, మా కొత్త టీచర్ని తీసుకురావడం వల్ల. 1870స్లో ఈయన vivekawardhini అని ఒక మాసపత్రిక స్థాపించారు. దాంట్లో ఈయన సామాజిక దురాచారాలని అవన్నీ ఎండగట్టేవాడు అనమాట. అప్పుడు ఏమైందంటే గవర్నమెంట్ ఆఫీసెస్లో కరప్షన్ ఉండేది. వాళ్ళ పెదనాన్న చేసే పని క్లర్క్గా చేసేవాడు గవర్నమెంట్ ఆఫీసులో. ఆ పని చేద్దామని అనుకుంటే ఈయన అక్కడ కరప్షన్ అందు ఉందని, లంచగొండితనం అది ఉందని ఆయన మానేశాడు, ఆ పని చేయడం మానేశాడు. తర్వాత అడ్వకేట్గా, లాయర్ చదివేసి అడ్వకేట్గా పనిచేద్దామంటే దాంట్లో కూడా చాలా కరప్షన్ ఉందని తెలిసింది. అందుకని అది కూడా తీసుకోలేదు ఆయన. తర్వాత లాస్ట్కి ఆయన టీచర్గా, తెలుగు పండితుడిగా చేయడం స్టార్ట్ చేశాడు. తెలుగు నేర్చుకొని తెలుగు పండితుడు. ఆయనకు సంస్కృతము, తెలుగు, మళ్ళీ ఇంగ్లీష్లో బాగా ప్రావీణ్యం ఉంది. సమాజంలో ఈ లంచగొండితనము, అప్పుడు ప్రాస్టిట్యూషన్ కూడా ఎక్కువ ఉండేది. నాట్స్ అని అనేవాళ్ళు అనమాట. దేవదాసి విధానం ఉండేది. అంటే ఆ క్యాస్ట్ వాళ్ళని వీళ్ళు డబ్బులు బాగా ఉండేవాళ్ళు, అది ఒక స్టేటస్ సింబల్గా భావించేవాళ్ళు అనమాట. అంటే పెళ్ళైన తర్వాత ఇంకొక వేరే వాళ్ళని కూడా వివాహం కాదనమాట, కంకుబైన అనేవాళ్ళు వాళ్ళని. తెలుగులో ఏమంటారంటే ఉంచుకోవడం అని అంటారనమాట. సెకండ్ వైఫ్ అని ఫార్మల్గా వైఫ్ ఉండదు అనమాట. వైఫ్ ఉండగానే వేరే వాళ్ళని ఇద్దరు ముగ్గురిని అలా పెద్ద షావుకారులు వాళ్ళు అలా ఉండేవాళ్ళు. ఆ దురాచారాన్ని గురించి కూడా ఆయన చాలా విమర్శించేవాడు అనమాట. ఒకసారి ఏమైందంటే పోలవరము జమీందారు, పోలవరం అని మనకు తెలుసు కదా, ఇప్పుడు డ్యామ్ కడుతున్నారు, అక్కడ పోలవరం జమీందారు ఆయన ఆర్య సమాజానికి సేవ చేసేదానికి చాలా డొనేషన్స్ అవి చేసేవాడు అనమాట. ఒక ఆర్య మతాన్ని ఇది చేసేదానికి దానికి ఆయన ఈయనకు కూడా విడోస్ హోము అవి చేసేదానికి దానికి కూడా ఈయన డొనేషన్ ఇచ్చాడు. వీరేశలింగం పంతులకు కూడా 1000 రూపీస్ డొనేషన్ ఇచ్చాడు. అప్పట్లో 1000 రూపీస్ అంటే ఇప్పుడు చూడండి 1900కు ముందు అనమాట. ఇది 1000 రూపీస్ అంటే చాలా ఎక్కువ డబ్బులు అనమాట అప్పట్లో. 1000 రూపీస్ డొనేషన్ చేసినా కానీ ఆయనకు అగెనెస్ట్గా కూడా ఈయన క్రిటిసిజం చేసి vivekawardhiniలో రాశాడనమాట. ఎందుకంటే ఆయన 10 సంవత్సరాల పిల్లని పెళ్లి చేసుకున్నాడు భార్య ఉండంగానే. భార్య ఏమో ఆయన మళ్ళీ తనని తీసుకోవాలని ఆమె గొడవ చేస్తూ ఉంటే కనుక ఆమెను వదిలిపెట్టి ఒక చిన్న పిల్లను పెళ్లి చేసుకున్నాడు. ఆయన గురించి ఆయన విమర్శించి రాస్తే ఆయన వేరే పత్రికలతో కలిసి ఈయనను విమర్శించడం స్టార్ట్ చేశాడు. తర్వాత ఈయన గట్టిగా చెప్పాడు అనమాట, మీరు డబ్బులు నాకు ఇచ్చారని కాబట్టి నేను మిమ్మల్ని క్రిటిసైజ్ చేయకుండా ఉండను, ఎందుకంటే కనుక మీరు బాగా మంచి పనులు చేస్తే కనుక నేను ఎందుకు క్రిటిసైజ్ చేస్తాను, అయినా మీరు డబ్బులు ఇచ్చింది 1000 రూపీస్ నాకు కాదు, నాకు పర్సనల్గా మీరు ఏమీ ఇవ్వలేదు, ఆ విడో హోమ్కి మీరు డొనేషన్ చేశారు అని గట్టిగా చెప్పారనమాట. అంత స్ట్రాంగ్గా ఉండేవారు వీరేశలింగం పంతులు గారు అప్పట్లో. ఆయన చెప్పాడనమాట ఒకసారి, సొసైటీలో సంఘం అప్పుడు నేషనల్ మూమెంట్ అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. నేషనల్ మూమెంట్ అప్పుడు ఇంత స్ట్రాంగ్గా లేదు, అప్పుడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అవన్నీ లేవు. అప్పుడే ఆయన చెప్పాడనమాట, ముందు మా హిందూ మతంలో కానీ ఆంధ్రాలో కానీ ఉండే గజ్జి కుళ్ళు అంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ అవన్నీ సాల్వ్ చేయాలి, తర్వాత మనము నేషనల్ మూమెంట్ కూడా చేసుకోవచ్చు అని ఆయన అభిప్రాయం అనమాట. సంఘంలో భ్రష్టాచారాన్ని అంటే ఈ లంచగొండితనము, కరప్షన్ని దాన్ని క్రిటిసైజ్ చేస్తే ఆఫీసర్స్కి ప్రాబ్లము. తర్వాత మతంలో ఏవైనా మూఢనమ్మకాలు అవి క్రిటిసైజ్ చేస్తే బ్రాహ్మిన్స్కి పండితులకి వాళ్ళకి ప్రాబ్లము. తర్వాత మళ్ళీ ఇట్లా ప్రాస్టిట్యూషన్, దేవదాసి దాన్ని గిన క్రిటిసైజ్ చేస్తే సంఘంలో హై పొజిషన్లో ఉండే వాళ్ళకి ప్రాబ్లము. తర్వాత విగ్రహారాధన, ఐడలట్రీ, మూఢనంగా నమ్మడము, ఇట్లా వాటిని క్రిటిసైజ్ చేస్తే కామన్ పబ్లిక్ ప్రాబ్లము. మరి ఇవన్నీ ఏమి చేయకుండా మనం ఉండాలంటే ఎట్లా అవుతుంది అని ఆయన చెప్పేవాడు అనమాట. ఆయన చెప్పేవాటికి అప్పట్లో చాలా అపోజిషన్ వచ్చేది. ఈయన మీద అనవసరంగా కేసులు పెట్టడము, తర్వాత ఫైనాన్షియల్గా ఈయనను ట్రబుల్ చేయడము, వెలివేయడము, అలాంటివన్నీ చేసేవాళ్ళు అనమాట వేరే వాళ్ళు. అయినా కానీ ఈయన భయపడలేదు అనమాట. చాలా వీక్ అనమాట ఈయన. ఈయనకు అస్తమా అవి కూడా ఉండేవి, చాలా వీక్గా ఉండేవాడు మనిషి. కానీ ఆలోచనలో మాత్రం చాలా గ్రేట్ ఈయన. ఒకసారి ఒక బైరాగి కూడా వచ్చి ఈయనను ఛాలెంజ్ చేశాడట ఏదో ఊర్లో. అంటే కూడా ఈయనకు స్టూడెంట్స్ అందరూ వచ్చి సపోర్ట్ చేశారు. ఎందుకంటే ఈయన స్కూల్స్ అవన్నీ పెట్టి చాలామందికి చదువులు అవన్నీ చెప్పించడము వలన ఈయనకు చాలామంది ఫాలోవర్స్ ఉండేవాళ్ళు అనమాట వీరేశలింగం గారికి. ఫస్ట్ 1874లో గర్ల్స్ హై స్కూల్ స్థాపించాడు. ఈయన భార్య కూడా ఈయనకు చాలా సపోర్ట్ చేసేది. బాపమ్మ, ఆమెకి పేరు రాజ్యలక్ష్మిగా మారిందనమాట. అంటే వీరేశలింగం తల్లిగారు ఆమెకి పేరు మార్చింది. అప్పుడు పెళ్ళైన తర్వాత కోడలికి భార్య పేర్లు మార్చేవారు అనమాట. రాజ్యలక్ష్మి అని ఆమె తల్లి పేరు పెట్టుకునింది. రాజ్యలక్ష్మి కూడా ఈయనకు బాగా చేదోడు వాదోడుగా నిలబడింది. వీరేశలింగం గారు ఆమెకు చదువు చెప్పించారు. చెప్పించి ఆమె టీచర్ అయింది. ఫస్ట్ ఈయన హై స్కూల్ పెడితే గర్ల్స్ హై స్కూల్, అప్పుడు చాలా అపోజిషన్ వచ్చింది అనమాట. అప్పుడు బాలికలకి బయట చదువు చెప్పడం అలాంటివి లేవన్నమాట ఆచారాలు. ఆమె ఆ స్కూల్లో ఫస్ట్ లేడీ టీచర్గా ఆమె కూడా పనిచేసింది. ఇద్దరిని వెలేసినా కానీ వీళ్ళిద్దరూ నిలిచి నిలబడ్డారనమాట టుగెదర్.
రాజ్యలక్ష్మి గారు కూడా చాలా సమాజ సేవ చేశారు. వాళ్ళ ఇంటి దగ్గరికి ఎవరైనా వస్తే కనుక ఆమె హెల్ప్ చేసేది. ఒకసారి ఒక వీణ పంచములు అంటారు, అంటే ఎస్సీ ఎస్టీకి చెందిన కులాల వాళ్ళని అప్పుడు పంచములు అంటారు. మామూలుగా 4 వర్ణాలు ఉన్నాయి హిందూ ధర్మంలో, బ్రాహ్మిన్స్, క్షత్రియ, వైశ్య, మళ్ళా శూద్ర. ఈ కులాల ఈ వర్ణాలలో లేని వాళ్ళని పంచములు అంటారు అనమాట. వాళ్ళు అంటరాని వాళ్ళు అని అన్టచబిలిటీ అప్పుడు చాలా ఉండేది. ఒకసారి ఆయన నేల మీద పడి అన్కాన్షియస్లో ఉంటే ఆమె వాళ్ళ ఇంటికి చేరుద్దామని అరుగు మీదకి తీసుకొద్దామని అడిగితే కనుక ఎవరూ హెల్ప్ చేయలేదు. తర్వాత ఆమె తర్వాత వేరే ఎవరో ఉంటే వాళ్ళు ఇద్దరు కలిసి ఆయన్ని అరుగు మీదకి తీసుకొచ్చి ఆయన్ని స్పృహ వచ్చేటట్టు చేశారు అని కూడా అంటారనమాట. ఆమె చాలామంది ఇప్పుడు ఎవరన్నా విడోస్ ఉంటారు కదా, చిన్న చిన్న ఆడపిల్లలు వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇంటికి వస్తే కనుక వాళ్ళందరికీ బట్టలు, తిండి తర్వాత పెట్టుకొని బాగా సేవ చేసేది. వీరేశలింగం గారు బయట ఉన్నా కానీ ఆమె చొరవ తీసుకొని చేసేది. ఒకసారి ఆయన ఇంటికి వస్తే కనుక ఆయన ఆమెకు చెప్పేదనమాట, మీకు ఈరోజు గిఫ్ట్ ఒక అమ్మాయి వచ్చింది అని అలా చెప్పేదనమాట. ఆమె చాలా సేవ చేసింది. ఇది ఈయన పెట్టిన స్కూల్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళని కూడా చేర్చుకొని ఇచ్చేసేవాళ్ళు అనమాట. అంటరానితనములో ఆయన బిలీవ్ చేసేవాడు కాదు. తర్వాత స్కూల్లో పిల్లలకి, బీద పిల్లలకి వాళ్ళకి స్కూల్లో ఆడపిల్లలకి అయితే ఇంకా ఫ్రీ చదువు అనమాట. పిల్లలకి బలపాలు, పలకలు అవి కూడా కొని ఆయన ఇచ్చేవాడు. అలా చాలా స్కూల్స్ అవన్నీ చేయడం స్టార్ట్ చేశాడు. vivekawardhini ఉండింది. తర్వాత ఈయన ఈశ్వరచంద్ర విద్యాసాగరు, తర్వాత వీళ్ళందరినీ ఫాలో అయ్యేవాడు. రాజా రామ్మోహన్ రాయ్ వీళ్ళని ఫాలో అయ్యేవాడు. ఈయనని ఆంధ్ర రాజా రామ్మోహన్ రాయ్ అని కూడా అంటారు. ఈయన బ్రహ్మ సమాజం కూడా స్థాపించాడు. తర్వాత రిఫార్మ్ అసోసియేషన్ ఒకటి స్టార్ట్ చేశాడు రాజమండ్రిలో. ఇవన్నీ చేసేవాడు. ఫేమస్ పోయెట్, గానకోకిల అంటారు సరోజినీ నాయుడు అని. సరోజినీ నాయుడు గారికి ఈయన పెళ్లి చేశాడు వాళ్ళ ఇంట్లో. సరోజినీ నాయుడు. సరోజినీ నాయుడు యాక్చువల్గా బెంగాలీ. ఆమె గోవిందాచార్యులు నాయుడు అని ఒక ఫిజిషియన్ని పెళ్లి చేసుకునింది. ఆమెకు ఈయన వివాహం చేశాడు వాళ్ళ ఇంట్లో. పెద్దలందరి ఒప్పందంలోనే జరిగింది ఈ వివాహము. ఒకసారి ఈయన 1909లో హైదరాబాద్ వెళ్ళాడు అనమాట. అంటే ఆయన బాంబే వెళ్తూ వెళ్తూ హైదరాబాద్లో ఒకరోజు ఆగాడు వాళ్ళ ఇంట్లో, సరోజినీ నాయుడు గారి ఇంట్లో. అప్పుడు సరోజినీ నాయుడు ఆయన్ని మీ తాత అని ఆమె పిల్లలకి పరిచయం చేసింది. ఆమె డాటరు పద్మజ నాయుడు, ఆమెకు కూడా అలా పరిచయం చేసింది ఆమె. ఇది కూడా చెప్తారు. 1885లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఫామ్ అయింది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఫామ్ అయినప్పుడు ఫౌండింగ్ మెంబర్గా ఈయన అటెండ్ అయ్యాడని చెప్తారు. అప్పట్లో ఫేమస్ పర్సనాలిటీ. తర్వాత ఈయన పండితులు చాలామంది ఈయనని ఎదిరించేవాళ్ళు. ఇట్లా శాస్త్రాలకు అనుగుణంగా లేదు, వితంతులకు పునర్వివాహం చేయకూడదు, ఆడపిల్లలకు చదువు చెప్పకూడదు అని చెప్పేవాళ్ళు. ఈయన నేను డెమోక్రటిక్గా మిమ్మల్ని ప్రూవ్ చేస్తాను, నాతో ఆర్గ్యూ చేయండి అని అంటే సభలు ఆర్గనైజ్ చేసేవాళ్ళు. దాంట్లో వాళ్ళు ఓడిపోయేవారు. కొంతమంది డిఫీట్ను కూడా కన్సిడర్ చేశారనమాట. ఈయన స్క్రిప్చర్స్ని కోట్ చేసి కూడా ఆయన చెప్పేవారు అనమాట. ఈయనకి సాహిత్యంలో కూడా చాలా పటిమ ఉండేది. ఫస్ట్ తెలుగు నావల ఈయనే రాశారు, రాజశేఖర చరిత్రం అంటారు. అది ఒక ఇంగ్లీష్ నవలకి అనుకరణ అంటారు, కానీ ఈయన అయితే కనుక నేను ఇది ఒరిజినల్, నేనే ఒరిజినల్గా రాశాను. rajasekharacharitramu ఫస్ట్ నవల అనమాట ఆంధ్రాలో, అంటే తెలుగులో ఫస్ట్ నవల రాజశేఖరం చరిత్రము అంటారు. ఈ రాజశేఖర చరిత్రంలో ఏంటంటే రాజశేఖరుడు అనేవాడు ఒక అమాయకుడు ఉంటాడనమాట ఒక విలేజ్లో. ఆయన మూఢనమ్మకాల వలన, తర్వాత వేరే వాళ్ళు చెప్పిన మాటలు విన వలన ఆయన ఆస్తి అంతా పోగొట్టుకుంటాడు. తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు. ఆ స్టోరీని అదంతా ఆయన రాశాడు. లాస్ట్కి ఆయన మళ్ళీ వాళ్ళ ఊరు చేరడము, అది స్టోరీ అనమాట. అప్పుడు మూఢనమ్మకాలు అవన్నీ నమ్మడం వల్ల, ఆయన్ని వాడుకోవడం వల్ల ఏం జరిగింది అనేది వివరిస్తారనమాట. ఇదే మన తెలుగులో ఫస్ట్ నవల అని చెప్పచ్చు. కొన్ని కాంట్రవర్సీలు కూడా ఉన్నాయి, వేరే వాళ్ళు కూడా రాశారని, అయినా కానీ వన్ ఆఫ్ the pioneers అని కూడా చెప్పచ్చు అనమాట. తర్వాత ఈయన nitichandrika అని ఒక కావ్యం ఉంది తెలుగులో. చిన్న దాంట్లో మిత్రలాభము, మిత్రభేదము, sandhi విగ్రహం అని పార్ట్స్ ఉన్నాయన్నమాట. అంటే అనిమల్స్ని యూజ్ చేసి పిల్లలకు నీతులు చెప్పడం అన్నమాట. చిన్న చిన్న కథలు ఉంటాయి దాంట్లో చిన్నయసూరి గారు, ఆయన కూడా ఫేమస్ రైటరు అప్పట్లో. ఆయన sandhi విగ్రహం రాయలేదన్నమాట, మిత్రలాభం మిత్రభేదము రాశారు. ఈ sandhi విగ్రహము తెలుగులో వీరేశలింగం పూర్తి చేశారు. అందుకని ఈయనను గద్య తిక్కన అని కూడా అంటారు. గద్య తిక్కన అంటే గద్యం అంటే ప్రోజ్ అనమాట. దాంట్లో ఈయన ఫేమస్గా బాగా చేశారని. మళ్ళీ ఈయన చాలామంది కవుల గురించి కంపైల్ చేసి, తెలుగు కవుల గురించి వాళ్ళ కంపైల్ చేసి వాళ్ళ గురించి 1450 నుంచి 1450కి ముందు నుంచి ఉండే కవులు, ఆంధ్ర సాహిత్యానికి కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళందరి గురించి వివరాలు సేకరించి ఆయన ఒక కంపైలేషన్ తయారు చేశాడు. దానికి ఆయన చాలా కష్టపడేవాడు అనమాట. రాత్రుల్లో రాసేవాడు, పగలు పనిచేసేవాడు. చెన్నైలో యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ చెన్నైలో ఒక లైబ్రరీలో కూర్చొని తాళపత్ర గ్రంథాలు అవన్నీ సేకరించి అవన్నీ చేసి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 వరకు పనిచేసి కంపైల్ చేశాడు. తర్వాత ఏమైందంటే ఒక కంపైల్ చేసిన నోట్స్ ఒకటి పోయిందనమాట. ఒక వ్యాన్లోనో ఎక్కడో పోయింటే దాని గురించి చాలా వెతికితే దొరకలేదు. మళ్ళీ ఆయన అడ్వర్టైజ్మెంట్ చేసి 25 రూపీస్ బహుమానం ఇస్తానని చేసినా కానీ ఆయనకు దొరకలేదు. దొరకకుంటే కూడా ఇంకా ఆయన మళ్ళీ వెళ్ళి మళ్ళీ శ్రమ చేసి మళ్ళీ లైబ్రరీలో కూర్చొని ఒక నెల రోజులు కంపైల్ చేయాల్సి వచ్చింది. ఇలాంటి విశేషాలు చాలా ఉన్నాయి. ఎంజి రానాడే, మా గోవింద రానాడే గారు, ఈయనకి 1890స్లో ఈయనకు సౌత్ ఇండియాస్ విద్యాసాగర్ అని బిరుదు ఇచ్చి సత్కరించారు ఈయనని. అలాగే బ్రిటిష్ అఫీషియల్స్, హయ్యర్ అఫీషియల్స్తో ఈయనకు మంచి రిలేషన్షిప్ ఉండేవి. చెన్నైలో ఉండే బ్రిటిష్ అఫీషియల్స్, సొసైటీలో ఉన్నతమైన ప్లేసెస్లో ఉండే వాళ్ళతో. తర్వాత బ్రిటిష్ గవర్నమెంట్ కూడా ఈయన చేసే వర్క్ని అప్రిషియేట్ చేసి ఈయనకి Rao Bahadur అని బిరుదు ఇచ్చి సత్కరించింది 1890s, late 1890స్లో. Rao Bahadur అంటే, రావు అంటే కనుక కింగ్ అనమాట, రాజు. బహదూర్ అంటే కనుక ఎక్కువ ధైర్యం ఉండే వాళ్ళని బహదూర్ అంటారు అప్పట్లో. అలా ఆ Rao Bahadur అని ఈయనకు ఇచ్చి సత్కరించారు. తర్వాత 1908లో ఆయన hitakarini అనే ఒక కో ఎడ్యుకేషన్ స్కూల్ స్టార్ట్ చేశారు ధవళేశ్వరంలో. ధవళేశ్వరము రాజమండ్రి దగ్గరే ఉంది. తర్వాత 1909లో ఆయన దగ్గర ఉండే డబ్బులతో ఆయన ల్యాండ్ కూడా కొని 19 ఎకరాల 29 సెంట్స్ అది కొని ఆ సంస్థకి దారాదత్తం చేసేసాడు. ఆయన ఆస్తి అంతా ఆ సంస్థకే ఇచ్చేశాడు. సంస్థ విడోస్ హోమ్గా అవన్నీ పనిచేసేదనమాట. ఇలా ఇవన్నీ చేశాడు. 1881లో ఫస్ట్ widowremarriage చేశాడు. శ్రీరాములు గౌరమ్మ అనమాట ఫస్ట్ కపుల్, వాళ్ళకి రీమ్యారేజ్ చేశాడు. ఆయన దగ్గర ఉండే స్టూడెంట్స్కి చెప్పేవాళ్ళు అనమాట, విడోస్ ఐడెంటిఫై చేసిన తర్వాత ఎవరైనా వాళ్ళని పెళ్లి చేసుకోవాలని చేసుకోగలరేమో వెతకండి వరుల్ని అని పంపించేవాడు. వాళ్ళు ఎలిజిబుల్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళని తీసుకొని వస్తే ఇంకా వాళ్ళకి పెళ్లి చేసేవాడు అనమాట. థర్డ్ widowremarriage చేసిన తర్వాత ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అప్పట్లో చాలా ఫేమస్ పర్సను, చాలా మెచ్చుకొని ఆయనకు కంగ్రాచులేటరీ లెటర్ కూడా రాశాడు. ఇలా చాలా సేవ చేసిన అతను ఈయన గురించి మనము తెలుసుకోవచ్చు. తెలుగు సాహిత్యానికి ఎంతో చేశాడు. నీతి చంద్రికలో sandhi nigrahamu నేను చిన్నప్పుడు చదువుకున్నాను. చాలా కష్టము ఆ భాష, మామూలు భాషగా ఉండదు. అవన్నీ రాశాడు చాలా. ఈయన 130 పబ్లికేషన్స్ చేశాడని అంటారు. తెలుగులో 130 రాసి పబ్లిష్ చేశాడు. తర్వాత ఇంకా చూసుకోవాలంటే ఈయన చాలా చాలా చేశాడు. ఇంకా మనము ఈ చిన్న వీడియోలో మనము ఇంకా డిస్కస్ చేయాలంటే చాలా టైం పడుతుంది. సో ఇది వీరేశలింగం గారి గురించి చరిత్ర. ఈయన విగ్రహము, ఈయన ఇల్లు అవన్నీ అక్కడ ఉన్నాయి.
వైజాగ్ బీచ్లో ఈయన విగ్రహం ఉంది. తర్వాత రాజమండ్రిలో ఆయన ఉన్న ఇల్లు, అక్కడంతా మ్యూజియం అవన్నీ ఉన్నాయి, మీరు చూడొచ్చు. 1919లో ఈయన చనిపోయారు మేలో. ఈయనకు పిల్లలు లేరు. తర్వాత ఫస్ట్ widowremarriage చేసిన తర్వాత వాళ్ళ పిల్లోడినే ఈయన దత్తత తీసుకున్నాడు అని అంటారు. ఈయన తెలుగు పండిట్గా పనిచేశాడు. తర్వాత ఈయన చెన్నైలో 5 సంవత్సరాలు ప్రొఫెసర్గా పనిచేశారు, లెక్చరర్గా. తెలుగులో చాలా పట్టు ఉంది ఈయనకి. తర్వాత మళ్ళీ రాజమహేంద్రవరంలో మళ్ళీ పనిచేశారు. ఈయన తెలుగు పండితుడిగా శాలరీ ఆయన సంపాదించుకునేది కాక ఎగ్జామినర్గా కూడా ఈయనను నియమించడం జరిగింది. దాని నుంచి ఒక 20,000 ఆయన సంపాదించారు ఆ కాలంలో. ఈ డబ్బులు అదంతా కలిపి ఆయన సమాజ సేవానికే వినియోగించారు. దీంతో ఆయన ల్యాండ్ కొని ఆ విడో రిఫార్మ్ హోము వాళ్ళందరికీ వసతి కల్పించేదానికి దానికి డొనేట్ చేసేసాడు. మొత్తం ఆస్తి అంతా దానికే డొనేట్ చేశాడు, hitakarini సంస్థకే నేను చెప్పినట్లు. మళ్ళీ సమాజంలో ఉండే మూఢనమ్మకాలన్నీ పారదోలేదానికి చాలా కృషి చేశారు. ఈయన దయ్యాలు భూతాలు అవి లేవని చెప్పేవాడు. ఆయన దాన్ని ప్రూవ్ చేసేదానికి రాత్రి ఒక్కడే శ్మశానానికి కూడా వెళ్ళేవాడు అర్ధరాత్రి, జనాల్ని నమ్మించేదానికి. ఇలాంటివి ఎన్నో చేశారు. తర్వాత ఈయన co education school Hitakarini first high school start చేసింది ఈయనే. తర్వాత ఇప్పుడు ఎస్కేవిటి కాలేజ్ కూడా ఉంది, Shri Kandukuri Veeresalingam theosophic college, degree college, అది చాలా ఫేమస్ కాలేజ్. ఇప్పుడు ఈయన సంస్థలన్నీ దేవాదాయ ధర్మాదాయ శాఖ కిందికి వస్తున్నాయి. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు టేక్ ఓవర్ చేసి వాళ్ళే నడుపుతున్నారు. ఇది వీరేశలింగం గురించి చిన్న డిస్కషన్ మనం చేసాం ఇప్పుడు. ఇది నేను చిన్న అటెంప్ట్ వీరేశలింగం గురించి మనం తెలిసేదానికి అందరికీ. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please share and subscribe and thank you for your time. Thanks.